అనేసి నా పైన ఇట్లా అలిగేషన్ చేశారు. నా ల్యాండ్ కోసం నేను వెళ్తే యాక్చువల్గా చెప్పాలంటే ఈ శ్మశానానికి ఇచ్చిన 36 సెంట్ల స్థలం కూడా నాదే. మేము రాకపోయేసరికి అక్కడ రైతు నగరంలో ప్రజలకు శ్మశానం లేదని చెప్పి ఖాళీగా ఉంది కదా అని చెప్పి అక్కడ శ్మశానం చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఆ శ్మశానం ఉంది కదా మనం ఎందుకు అనేసి నేను దీన్ని వదిలేసుకున్నాము. చెప్పాలంటే ఈ శ్మశానంలో ఉన్న స్థలం కూడా మాదే. ఆ రోజు నేను నా ల్యాండ్ కోసం పోయి నేను నా ల్యాండ్లో దిగితే నేను కబ్జా చేస్తున్నాను శ్మశానాన్ని అని చెప్పి నన్ను ఈ విధంగా బ్లేమ్ చేశారు. ఈ ప్రతిదీ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. 5 ఎకరాల 61 సెంట్ వచ్చిందండి. రెడ్డికి 2 ఎకరాల 35 సెంట్లు వచ్చిందండి. మరి ఇక్కడ ఉన్నప్పుడు ఈ ప్రాపర్టీ ఎక్కడ పోయింది?
ఎక్కడ మీరు అమ్మిందల్లా.
మేము అమ్మింటే చూపిమంటున్నా, నేను వెళ్ళిపోయినా. మా డాక్యుమెంట్ ఇది, రిజిస్ట్రేషన్ ఇది మా డాక్యుమెంట్, మాకు ఎలా వచ్చింది అనేది దీంట్లోనే ఇదే డాక్యుమెంట్నే నేను ఇట్లా తెలుగులో టైప్ చేశాను, ఎందుకంటే అప్పుడు రైటింగ్ మనకు అర్థం కాదు. చూడు, మాకు అప్పుడు ఇచ్చిన డాక్యుమెంట్లో 110లో 5 ఎకరాల 61 సెంటు ఉంది. మేము ఎక్కడ అమ్మనప్పుడు 5 ఎకరాల 61 సెంటు ఎటుపోయింది? దీన్ని తెలియాలి కదా ఎక్కడ ఒకసారి. ఇది
అది కాదు మేడం, 1956లో ఈసీ తీశారు. ఇప్పుడు ఈసీ అంటే ఇప్పటి వరకు కూడా అదే పేరు మీదనే ఉన్నాయా లేకుంటే?
1956లో మేము ఈసీ తీసాం సార్. 1956లో మాకు వచ్చింది. 1956లో మాకు వచ్చిన తర్వాత మేము ఎవరికి అమ్మలేదు.
ఇప్పుడు ఈసీ ఈ సంవత్సరం రీసెంట్గా ఏమన్నా ఈసీ తీశారా ఏ లేదంటే?
అంటే వీళ్ళు డాక్యుమెంట్స్ ఇప్పుడు మీ ఇంట్లోనే నలుగురు ఉంటారు కదండి, మీ మీద మీరే మార్చుకొని మీ పైన మీరే రిజిస్టర్లు చేసుకొని లింకును ఏర్పరచుకుంటారు కదా, ఆ విధంగా చేసుకున్నారు. కానీ వాళ్ళకి ఎలా వచ్చింది అనేది లింకు లేదు. సో వస్తే ఇప్పుడు మా ఎంట్రీ నుంచి ఇంకొక ఎంట్రీకి రావాలా, అది వచ్చిందంటే అలా కంటిన్యూ అయిపోతుంటుంది. మా దగ్గర లింకు కట్ అయిపోయినప్పుడు మీ అందరికి ఎలా వస్తుంది?
అంటే ఇప్పుడు ఈసీలో ఎవరి పేరు మీద ఉంది మేడం?
ఈసీలో వచ్చేసి 1 ఎకరా 53 సెంట్లు వచ్చేసి డాక్టర్ మధుసూదన్ రావు వాళ్ళ వైఫ్ నాగమణి మీద ఉంది. ఇంకా 1.61 1 ఎకరా 53 సెంట్లు వచ్చేసి డాక్టర్ మధుసూదన్ మీద ఉంది. వాళ్ళిద్దరికి వచ్చిన 3 ఎకరాల 6 సెంట్లు ఎవరి పేరు మీద ఉందో లేదు. ఆ 3 ఎకరాల 6 సెంట్ల నుంచి మళ్ళీ సర్వే పెట్టిస్తే మళ్ళీ 1 ఎకరన్నర వితౌట్ డాక్యుమెంట్లో పొజిషన్లో ఉన్నాడు.
ఇదంతా 2022కు తర్వాత జరిగింది.
ఈ
2022 కంటే ముందు మేడం?
2022లో ఆయన అంతకన్నా ముందు డాక్టర్ ఉన్నాడు, ఉండి వేసుకుంటా ఉన్నాడు. ఇది నాది నాది అంటే డాక్యుమెంట్ చూపిమంటే చూపించేవాడు కాదు. నేను ల్యాండ్లోకి పోతే నా మీద కేసులు పెట్టడము, తాలూకాలో కూడా నా పైన కేసులు పెట్టి ఇది చేశారు. సో
అలా కాదు మేడం, 2022లో వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు.
అవును,
ఆ 2022 కంటే ముందు అడంగల్లో ఈసీలో కానీ చూపిస్తుందా మీ పేరు కానీ ఎవరి పేరు మీద చూపిస్తుంది అనేది?
అంటే 2022లో వాళ్ళు పెట్టుకున్నారండి. మాది ఓల్డ్ అడంగళ్ళు ఉంటాయి కదండి, ఓల్డ్ అడంగల్లో మా పేర్లు ఉన్నాయి, మా డాక్యుమెంట్ ఉంది. ఓల్డ్ అడంగల్లో మాకు ఉన్నప్పుడు ఈసీలలో కూడా అప్పటి ఇప్పుడు మామూలుగా వీళ్ళు తెచ్చుకున్నారు కదా, ఇక్కడ నుంచి మా వాళ్ళు అమ్మిన ఎంట్రీ కావాలి నాకు.
ఇప్పుడు మా వాళ్ళు అమ్ముతేనే కదండి మీకు వచ్చేది. మా వాళ్ళు అమ్మనప్పుడు మీకు అందరికి ఎలా వచ్చిందని నేను అడుగుతున్నా. అక్కడ ఆర్ఓఆర్ కేసు నడుస్తేనే కదా ఎంఆర్ఓ గారు మొత్తం రికార్డ్ చూసి చెప్తారు మా వాళ్ళు అమ్మారా లేదా అని చెప్పి. సో కావాల్సిన రికార్డ్స్ అన్ని సబ్ రిజిస్టర్ నుంచి తీసుకొని వచ్చాము. తీసుకొని వచ్చి ఎంఆర్ఓ గారి దగ్గర ఆర్ఓఆర్ కేసు నడిపాము. కానీ ఎంఆర్ఓ గారు కూడా ఏమన్నారు, పూర్వీకులు ఎక్కడే కానీ అమ్మలేదు, గతంలో వీళ్ళకి ఆస్తి ఉండింది, కానీ వీళ్ళు పట్టించుకోలేకపోవడం వలన ఆ ఆస్తిని అనుభవం కింద పాస్బుక్లు పుట్టించుకున్నారు అని ఇచ్చారు. ఆస్తిని పట్టించుకోకపోతే మేము ఒకవేళ లేకపోతే వదిలేస్తారండి. గవర్నమెంట్ ఉంది కదా, మిగులు భూమి కిందనో చుక్క భూమి కిందనో పెట్టేస్తుంది. వీళ్ళెవరండి అప్లై చేసుకోవడానికి? అంటే ఆక్యుపై అంటే ఖాళీ స్థలం ఉందని చెప్పి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు డాక్యుమెంట్లు పొజిషన్లో మేము ఉన్నామని చెప్పి డాక్యుమెంట్స్ క్రియేట్ చేసుకుంటాడమా? సరే మేము రాలేదు, ఇన్నేళ్ళు అయింది కదా, ఇన్నేళ్ళు ఎక్కడ పోయింది అది ఇది అంటున్నారు. సరే మా ప్రాపర్టీకి మేము ఎప్పుడు వస్తామో ఎప్పుడు పోతామో అది మా ఇష్టం. మేము 200 సంవత్సరాలైనా మా ప్రాపర్టీకి వస్తాము, మీరెవరు కబ్జా చేసుకోవడానికి? అట్లనే పెట్టచ్చు కదా, చుక్క భూమి కిందనో మిగులు భూమి కిందనో. ఆ రోజు గవర్నమెంట్ వాళ్ళకు మేము అప్లై చేసుకొని గవర్నమెంట్ వాళ్ళకి చెప్పుకునే వాళ్ళం కదా, మీరెవరు తీసుకోవడానికి? వాళ్ళు అంటే ఏమంటున్నారంటే ఇన్నేళ్ల నుంచి ఎక్కడ పోయారు, ఇప్పుడు వచ్చారు.
మీది ఆళ్లగడ్డ తాలూకా కదా మేడం, నంద్యాలలో ఆ ప్రాపర్టీ ఎలా వచ్చినాయి మీకు?
అవును, మాది మసీదుపురం అండి. మసీదుపురం, ఇక్కడ నా మసీదుపురం ఉంది కదా, మాది మసీదుపురము. మసీదుపురంలో మా వాళ్ళు ఉండడం వల్ల ఇక్కడ మసీదుపురం నంద్యాల చాలా దగ్గర మాకు. సో మా వాళ్ళు అప్పుడు చాబోలు, సాంబవరం, సిరివెల్ల ఇక్కడంతా మాకు ల్యాండ్స్ ఉన్నాయి. సో మా వాళ్ళు ఇక్కడ రైతు పనులు చేసుకునే వాళ్ళు. ఈ రైతు పనుల వల్ల మాకు ఇక్కడ చాబోలులో చిట్టెప అంకమ్మ, చిట్టెప వెంకటరెడ్డి వాళ్ళు మాకు దాన విక్రయం ఇచ్చిన ఆస్తులు ఇవి. మాకు ఎలా వచ్చిందంటే దాన విక్రయం వస్తే మాకు ఇక్కడ ఈ ఆస్తులు వచ్చాయి. ఆ విధంగా మాకు నంద్యాలలో ప్రాపర్టీ వచ్చింది.
వాళ్ళకి లింక్ డాక్యుమెంట్ ఎట్లా వచ్చింది మేడం?
అది లింకు లేదు సార్, లింక్ లేదు,
లింకు లేదా?
ఇది చెప్పింది ఇదే, ఇంతసేపు చెప్పింది అదే.
మొత్తం ఎంత మేడం? మొత్తం
లింక్ లేదు. 5 ఎకరాల 61 సెంటు సార్. 5 ఇప్పుడు ఈసీ చూడండి సార్, మీకు ఈసీ చూపిస్తా. ఇది వచ్చేసి ఆర్హెచ్.
ఈసీ కాదు మేడం, దానికి సంబంధించిన మీ బదలాస్తులు డాక్యుమెంట్స్ ఉన్నాయి మేడం, దానికి సంబంధించినవి.
అదే సార్, ఇది వచ్చేసి మీరు చూడండి సార్, ఇది వచ్చేసి చిట్టేపు అంకమ్మ, కత్తి పెద్ద వీరారెడ్డి, చిన్న వీరారెడ్డి గారులకు రాసిచ్చిందండి.
హరి హరి జర.
ఇక్కడ నుంచి మళ్ళీ కత్తి పెద్ద వీరారెడ్డి, చిన్న వీరారెడ్డి ఎక్కడైనా అమ్మినట్టు ఈసీలలో ఉందా? ఇటు కంటిన్యూ అవుతుంది కదా ఈసీ అన్నాక, మరి ఎక్కడన్నా కంటిన్యూ అయిందా అమ్మినట్టు? ఇక్కడే ఆగిపోయింది. ఇక్కడ ఆగిపోయినప్పుడు వీళ్ళకి ఎలా వచ్చింది అది నాకు చెప్పమంటున్నా నేను. సరే మా దగ్గర ఆగిపోయినప్పుడు మేము అమ్ముతేనే కదా పక్కన వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయ్యేది. మేమే అమ్మకపోతే వాళ్ళకి ఈసీ తీసినాక పక్కన దస్తావేజ్ నెంబర్ ఉంటుంది కదా, ఆ దస్తావేజ్ నెంబర్ తీస్తే కనీసం వాళ్ళకి ఎలా వచ్చిందో ఆ లింక్ అనేది మెన్షన్ చేసి ఉంటారు కదా ఆ డాక్యుమెంట్లో. ఆ లింకులు కూడా లేవండి తీయడానికి.
ఇది ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఎలా వచ్చిందో ఎట్లా అమ్మినారో అప్పట్లో సుబ్బారావు అనే వ్యక్తి దగ్గర కొన్నానంటున్నాడు. మళ్ళీ అదే సుబ్బారావుకి ఇప్పుడు మీరు ఎందుకు గుత్తకిస్తున్నారు నాకు అర్థం కావాలన్నా. సుబ్బారావు కాడ డాక్టర్ కొన్నానంటున్నాడు, ఆ సుబ్బారావే మళ్ళీ ఇప్పుడు గుత్తకేసుకుంటున్నారు డాక్టర్ది. ఇప్పుడు నేను వచ్చినాక ఆపేసుకున్నానండి ఆ ల్యాండ్ను, లేకుంటే మన్నటి వరకు వాళ్ళే వేసుకునేవాళ్ళు. ఈ విధంగా నాకు 5 ఎకరాల 61 సెంటు అక్కడ ఉంది, 4 ఎకరాల 4 సెంట్లు సర్వే నెంబర్ 55లో ఉంది. రిమైనింగ్ ఆస్తి కూడా సర్వే నెంబర్స్ ఇప్పుడు మీకు చెప్పాను కదండి. రిమైనింగ్ ఆస్తి 424 సర్వే నెంబర్ అండి, 72 సెంట్లు ఉంది. దాంట్లో కూడా 204/1A దాంట్లో 10 సెంట్లు స్థలం ఉంది. 167/1 దాంట్లో 36 సెంట్లు ఉంది. 204/1B2 దాంట్లో వచ్చేసి 25 సెంట్లు ఉందండి. ఇవన్నీ ఇప్పుడు కూడా పోతే ఈ 110 తప్ప ఈ డాక్టర్ ఆక్యుపై చేసుకున్నారు. ఈ 404 తోట పార్థసారథి దామోదర్ వాళ్ళ దగ్గర ఉంది. వీటి మీద కోర్టు కూడా నేను వాళ్ళ మీద షూట్ వేసాను, ఎలా వచ్చిందో ఏమొచ్చిందో అని కూడా. ఈ సర్వే నెంబర్లు మిగతావన్నీ అన్నోన్ అని ఉన్నాయి ఇప్పటికి కూడా. ఇప్పుడు చెప్పిన సర్వే నెంబర్లు అన్నోన్ అని ఉన్నాయి. ఎవరు దాంట్లో ఇండ్లు కట్టుకోవడాలు కానీ ఏమీ లేవు. కంప చెట్లు అన్నీ ఉన్నాయి, వీళ్ళు ఉన్నాయి, అట్లే ఉన్నాయి. సో ఈ డాక్యుమెంట్ ద్వారానే నేను ఫైట్ చేస్తున్నాను. ఈ డాక్యుమెంట్ నాకు లేదు అన్నప్పుడు నాకు ఈ డాక్యుమెంట్ మా అబ్బలది ఎందుకు వస్తుందండి? నేను కూడా కత్తి శ్రావణినే కదా, నేను కూడా కత్తి వారసురాలనే కదా. ఇక్కడ కత్తి శర్బారెడ్డి కానీ 1956లో వాళ్ళ కొడుకు పెద్ద వీరారెడ్డి చిన్న వీరారెడ్డి కత్తి వాళ్ళకు వచ్చినప్పుడు వాళ్ళ మనవరాళ్ళు మేము, మాకు రాదా? ఇప్పుడు మా వారసత్వంగా మాకు రానప్పుడు మీకు ఎలా వస్తుంది? సో కాబట్టి మాకైతే ఈ ప్రాపర్టీ విషయంలో మాకు న్యాయం చేయాలని చెప్పి నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకొకటి, ఎంఆర్ఓ ఆఫీసులో మమ్మల్ని కూర్చోబెట్టి పంచాయతీలు చేసి ఇది చేశారు కదండి సార్. డోర్లేసి ప్రభాకర్ సిఐ సారు, అప్పుడు ఎంఆర్ఓ వీళ్ళందరూ ఎట్లా చేసేవాళ్ళంటే, అసలు సిఐకి ఏం పని ఉందని ఎంఆర్ఓ ఆఫీస్లో కూర్చొని పంచాయతీలు చేయాల్సిన అవసరము? ఆ విధంగా కూర్చొని ఒక ఆడపిల్లను హైదరాబాద్లో ఉన్నానండి పిలిపించారు, పిలిపించి చేశారు. కానీ ఇప్పుడు నేనేమంటున్నానంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఇలాంటి అన్యాయాలు చేయరు, ఇలాంటివి జరగవు, ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారు సార్ వాళ్ళు. ఇక న్యాయశాఖ మంత్రి ఫరూక్ సార్ గారు అయితేనేమి, నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం సార్ గారు అయితేమి, లోకేష్ గారు అయితేనేమి, మా ఆళ్లగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే మా అఖిలప్రియ గారు అయితేనేమి మాకు కంపల్సరిగా మాకు న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నామండి. ఇది కూడా మీ మీడియా ముఖం ద్వారా ఎందుకు తెలియజేస్తున్నానంటే, మేము ఎవరివి కబ్జాలు చేయలేదు, మాకు పూర్వం నుంచి వచ్చిన ఆస్తులు వాళ్ళు మధ్యలో రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని, వైసీపీ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని రికార్డునంతా మ్యానిపులేట్ చేసి రాత్రులు 10 గంటల వరకు 11 గంటల వరకు ఆడపిల్లను ఎంఆర్ఓ ఆఫీస్లో కూర్చోబెట్టే అవసరం ఏముందండి?
ఎంఆర్ఓ ఆఫీస్లో మేము హైదరాబాద్లో ఉంటే మీతో మాట్లాడాలని పిలిచి ఎంఆర్ఓ ఆఫీస్లో కూర్చోబెట్టి పంచాయతీలు చేస్తారండి సిఐ గారు.
మొత్తం మీ నాన్నగారి అన్నదమ్ములు ఎంతమంది మేడం? వాళ్ళు ఎవరు లేరా మేడం?
ఇద్దరిలో ఒక మా పెద్దనాన్న, మా నాన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా అందరూ వస్తారు. మా అన్నగారు ఉన్నారు.
బాబు కూర్చోండి ఒకసారి, ఇంకా కూర్చొని క్వశ్చన్
అందరూ.
సార్ అయిపోయింది సార్.
ఏమైనా ఉంటే అడగంటే సరిపోతుంది, ఎందుకంటే లెంతీ అవుతుంది.
ఇదిగోండి సార్, వీడియో కూడా చూడండి.
వీడియో కూడా చూపిస్తాను.
మీరు ఒకరికి షేర్ చేయండి మేడం, అది షేర్ చేయాలి.
వీడియో వాట్సాప్ చేయండి మేడం, షేర్
సిఐ గారు ఎంఆర్ఓ ఆఫీస్లో
గోపాల్.
ఏం పనిందండి ఈ సిఐకి ఎంఆర్ఓ ఆఫీస్లో మమ్మల్ని కూర్చోబెట్టి డోర్లేసి బలవంతంగా?
నేనేమంటున్నానంటే డాక్టర్ గారికి ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేశారు. ఎప్పుడు? ఆర్ఓఆర్ కేసు నడుస్తున్నప్పుడు ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసినారు. ఆ కేసు నడుస్తున్నప్పుడే పొజిషన్ కూడా ఇచ్చారు.
ఆర్ఓఆర్కి విరుద్ధం అండి. అసలు ఆర్ఓఆర్ కేసు అది ఒక మెజిస్ట్రేట్ కోర్టు, ఎంఆర్ఓ ఆఫీస్ అయినా కలెక్టర్ ఆఫీస్ అయినా.
ఏది? పొజిషన్ లో ఉన్నారని, పొజిషన్ లో ఉన్నారని ఆ పొజిషన్.
నాన్నగారు పెద్ద వీరారెడ్డికి పిల్లలు లేరు, చిన్న వీరారెడ్డికి ఉన్నారు. సరే, ఈ డాక్యుమెంట్ మాకు అప్పటి నుంచి పుట్టిన తర్వాత వీళ్ళు ఎవరికన్నా అమ్మి ఉంటే ఈసీలో కనిపిస్తుంది కదండి, మేము అమ్మినామా లేదా అని. అక్కడ మేము ఎవరికి అమ్మనప్పుడు మీకు ఎలా చెందుతుంది? ఆర్ఓఆర్ కేసులో కూడా రవికుమార్, అప్పటి రవికుమారు వీళ్ళు ఎవరికి అమ్మలేదు అని ఇచ్చినారు. అమ్మలేదన్నప్పుడు మీకు ఎలా పాస్బుక్లు వస్తాయండి? మీకు ఎలా రిజిస్ట్రేషన్లు డాక్యుమెంట్లు అవుతాయి? అంటే మీరు అనుభవం అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్లు లింక్ డాక్యుమెంట్లు పెట్టుకోకుండా రిజిస్టర్లు చేసుకుంటా పోతా ఉంటే అది మీదే చెందుతుందా? అనుభవం ఉంటే చాలా అండి. మేము అమ్మబట్టదా? ఇప్పుడు గుత్తకిస్తామండి, గుత్తకిచ్చి వేసుకోకండి అని చెప్తాము. అయితే అతను అనుభవం కిందనే పోతారా? అది కాదు కదా, మేము అమ్ముతేనే కదా మీకు వచ్చేది. సో సేమ్ ఇప్పుడు ప్రాసెస్ కూడా అదే అండి. మేమైతే ఎవ్వరికీ అమ్మలేదు. మేము ఇప్పుడైతే నీకు ఎన్ని సర్వే నెంబర్లు చెప్పామో ఆ సర్వే నెంబర్లు అన్నీ మాకు ఈ నంద్యాలలో రైతు నగరంలో ఉన్నాయి. ఇవి మా పూర్వీకులు, మేము ఎవరికి అమ్మలేదు. నాకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ ప్రభుత్వంలో నాకు న్యాయం జరుగుతుంది కంపల్సరీ. నాకు ఫరూక్ సార్ గారు కానీ, మా ఎమ్మెల్యే అఖిలప్రియ గారు కానీ మాకు ఆడపిల్లగా నాకు సపోర్ట్ చేస్తారని నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా మన చంద్రబాబు నాయుడు సార్ గారి దగ్గర కూడా ఎన్నో అర్జీలు పోతున్నాయి ల్యాండ్ కబ్జాల మీద, ఎంతోమంది బాధితులు పోతున్నారు. చంద్రబాబు నాయుడు సార్ గారు అయితేనేమి, లోకేష్ సార్ గారు అయితేనేమి, వీళ్ళందరూ ప్రజలు పెట్టే ప్రతి అర్జీకి సమస్యకు కబ్జాలు చేసి ప్రతి సమస్యకు వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తున్నారు. కాబట్టి నా సమస్యను కూడా సార్ గారు సాల్వ్ చేస్తారు, సీఎం సార్ గారు నాకు సాల్వ్ చేస్తారు. ఇక్కడ ఉండే న్యాయశాఖ మంత్రి ఫరూక్ సార్ గారు నాకు న్యాయం చేస్తారు, మా ఆలగడ్డ ఎమ్మెల్యే గారు నాకు ఒక ఆడపిల్లగా నాకు సాయం చేస్తారు అనే నమ్మకంతోనే ఈరోజు నేను మీ ముందుకు రావాల్సింది వచ్చిందండి. మీ ద్వారా కూడా నేను తెలియజేయడం ఏంటంటే, ప్రతిదీ ఒక ఆడపిల్ల ముందుకు వచ్చింది అంటే ఆ అమ్మాయి కబ్జా చేయదండి. ఆ అమ్మాయి కబ్జాలు చేయాల్సిన అవసరం లేదు. ఒక ఆడపిల్ల కబ్జా చేసేంత స్థాయి కూడా కాదండి. వాళ్ళ ప్రభుత్వంని అడ్డం పెట్టుకొని వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని అరాచకాలు చేసినారో నేను చెప్తానండి, ఒక వీడియో ఉందండి, ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను.
ఓకే.
ఆ వీడియోలో
కంక్లూడ్ చేయండి.
ఓకే. షేర్ చేయండి.
ఇది లెంత్ అవుతుంది, మీరు మెయిన్ పాయింట్స్ తీసుకొని చెప్పేయండి.
మీరు.
ఏదన్నా అంటే మెయిన్ మీకు ఏం జరిగిన అన్యాయం ఏం కావాలి?